హలో అండి, ఇవాల్టి రెసిపీ వచ్చేసి rajma curry. ఈ rajma curry రోటీ, చపాతీ, పూరి, బిర్యానీ ఇలా ఎందులోకైనా చాలా బాగుంటుంది. చాలా సింపుల్ అండ్ టేస్టీగా rajma curry ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ఇక్కడ నేను ఒక కప్పు rajma గింజల్ని ఒక 2-3 టైమ్స్ వాష్ చేసుకుని నైట్ అంతా నానబెట్టి తీసుకున్నాను. ఇప్పుడు కుక్కర్ తీసుకొని ఈ rajma గింజల్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో rajma గింజలు మునిగేంత వాటర్ యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులో కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని ఈ కుక్కర్ని స్టవ్ పైన పెట్టుకొని మూత పెట్టి ఒక 3 to 4 whistles వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. 4 విజిల్స్ తర్వాత మూత తీసి ఒకసారి rajma ఉడికిందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. rajma ఇలా మెత్తగా ఉడికిపోయిన తర్వాత ఇందులో ఉన్న వాటర్ అంతా తీసేసి ఈ rajma ని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ పైన కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ఇందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక బగారా ఆకు, అలాగే ఒక 7 to 8 మిరియాలు, 3 ఇలాచీలు, ఒక 2 దాల్చిన చెక్క, 4 లవంగాలు వేసుకోవాలి. తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో 2 మీడియం సైజ్ ఆనియన్ని ఇలా సన్నగా కట్ చేసుకొని ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆనియన్ లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో ఒక 3 పొడువుగా కట్ చేసిన పచ్చిమిర్చి యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని ఇది కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో పావు టీ స్పూన్ పసుపు, అలాగే టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. తర్వాత 3 మీడియం సైజ్ టమాటాలని మిక్సీలో గ్రైండ్ చేసుకొని ఇలా టమాటా ప్యూరీని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ టమాటా ప్యూరీ కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు ఒక 2 మినిట్స్ కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. టమాటా ప్యూరీ ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో 1.5 టీ స్పూన్ కారం యాడ్ చేసుకోవాలి. కారం అనేది మీరు మీ టేస్ట్ని బట్టి యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ ధనియాల పౌడర్ యాడ్ చేసుకోవాలి. అలాగే half teaspoon garam masala powder add చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత మనం ఆల్రెడీ ఉడికించి పెట్టిన rajma ని ఇందులో యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో గ్రేవీకి సరిపోయేంత వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం కలుపుకొని మూత పెట్టి ఒక 10 to 15 minutes medium ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. 15 మినిట్స్ తర్వాత rajma curry ఇలా దగ్గరగా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకొని ఒకసారి అంతా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి ఇది ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోండి. సో ఇదండి rajma curry తయారు చేసే విధానం. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.